దేవునికి స్తోత్రం. ఏదైనా సత్య స్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆదరణ వాగ్దానం. మీ హృదయములను కలవరపడనీయకుడి. యోహాను సువార్త 14 అధ్యాయం 1వ వచనం. ప్రియా అద్వితీయ సత్య స్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? ప్రభు యొక్క మహాకృపతో మీరు నింపబడాలని, ప్రభు యొక్క తన తేజస్సుతో మీరు ఉండాలని ప్రతినిత్యం ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. తప్పక మీరు ప్రభుని ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరతుంటే మాకు తెలియపరచండి. ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మీ హృదయములను కలవరపడనీయకుడి. కలవరంతోనూ దుఃఖంతోనూ కన్నీటితోనూ నిండిన ఈ ప్రపంచంలో ప్రభు మనకు సమీపముగా వచ్చి మీ హృదయములను కలవరపడనీయకుడి అని మన కలవరాన్ని తొలగించి ఓదార్చున్న మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు, సత్యస్వరూపైన దేవుడైన దేవుని బిడ్డలారా, కలవరాన్ని తొలగించే గొప్ప దేవుడు మన యేసయ్య. యేసుక్రీస్తు ఈ భూమి మీద సేవ చేసిన 3.5 సంవత్సరములు ఆయన శిష్యులు సంతోషముగాను ఉత్సాహముగాను ఆయనతో కూడానున్నారు. క్రీస్తు చేసిన అద్భుతాలను చూసి ఆశ్చర్యపడి అపోస్తులు అని పిలువబడినందున వారు ఎంతో ఆనందించి ఉండవచ్చు. కానీ ఒకరోజు ప్రభు తాను మరణించవలసి ఉన్నదని చెప్పినప్పుడు వారి హృదయం కలవరంతో నిండినది. నిజముగా క్రీస్తుని విడిచి ఉండటం ఎంతో దుఃఖకరం. కలవరం తీసివేయుటకు క్రీస్తు చేసిన 4 కార్యములను మనం చూస్తే, విశ్వాసమును గూర్చి బోధించిన మహిమాస్వరూపుడైన మీ హృదయములను కలవరపడనీయకండి, నాయందు విశ్వాసముంచండి అని చెప్పాడు. ఆ విశ్వాసం ఎలాంటిది? శరీర రీతిగా వారిని ఎడబాసిన ఆత్మలో వారితో ఉన్నాడు అనే విశ్వాసం. యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను అనే వాగ్దానాన్ని విశ్వసించినప్పుడు నీలోని కలవరము నిన్ను ఏమీ కూడా చేయలేదని జీవముగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను దేవుడి బిడ్డలారా. రెండోదిగా అంటున్నాడు, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను మీకు అనుగ్రహించునంటున్నాడు. కలవరంలో మనలను ఆదరించే ఆదరణకర్త మన ప్రియ ప్రభు అని యేసుక్రీస్తు ప్రభువారు. శాంతికరమైన జలము యొద్ద మనలను నడిపించగల గొప్ప దేవుడైన. మూడోదిగా చూస్తే, మిమ్మల్ని అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును వాగ్దానం చేస్తున్న ప్రభు మహిమతో వస్తాడు. భూజనులందరినీ ఆయన చూస్తాడు. ఆయన రాకడ గురించి మనకు నిరీక్షణ కలదు గనుక మన హృదయం కలవరపడనే అవసరం లేదు. కలవరపడకుండా ప్రభులో ప్రభుతో ముందుకు సాగుదాం. నాలుగోదిగా ప్రభు మన కొరకు నిత్యత్వంలో అన్నిటినీ చేసి ముగించిన మహిమాస్వరూపుడైన మహిమాన్వితుడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడలా మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరిచి వెళ్ళుచున్నానంటున్నాడు. మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని పోదునని ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరిచారు. జీవగల దేవుని బిడ్డ, ఆయనందు విశ్వాసముంచి వాడు కలవరపడడు.
ఆయనందు నీ విశ్వాసం ఉంచి దేవుడి మీద ఆధారపడి బేస్ అయ్యి దేవుడి యొక్క ఉన్నతమైన కార్యాభివృద్ధిని పొందగలదు. దేవుడు మనకు వాగ్దానం చేస్తున్న వాడు నమ్మదగిన వాడు, మనకు జయవిజయాలు అనుగ్రహించగల దేవుడు, కుటుంబంలో లోటుపాట్లు సవరించి అక్కర్లను తీర్చి సమాధానం ఇచ్చే గొప్ప దేవుడు, తన శాశ్వతమైన కృపతో మన ఎల్లా కృపను చూపించగల గొప్ప దేవుడు, ఆ దేవాదేవుడు, ఆ మహిమాన్వితుడు, ఆ మహిమాస్వరూపుడు మిమ్మల్ని తప్పకుండా ఆదరించి సంరక్షించి జయమనుగ్రహించి మనలో ఉన్నటువంటి భయమును, ఆందోళన, కలవరపాటును తొలగించి విజయవంతమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. ఆ జయముగల దేవుడికి ప్రార్థిద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమాస్వరూపుడమైన పరమ తండ్రి, మహిమాన్వితుడైన యేసుక్రీస్తునాథా, గొప్ప దేవుడా, సర్వశక్తి సంపన్నుడా, ఈ ఉదయకాల సమయం మాకు ఇచ్చిన ఈ సర్వోన్నతమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు. దేవదేవా, నీ నోటి మాట చేత మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు, మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. మా ఎడల మీ కృప, మీ కాపుదల, మీ కనికరం మాకు అందరికీ దయచేసి, మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు మాకు దయచేసి, మీ పరిశుద్ధాత్మ కార్యాలు మాకు దయచేయండి. ఇదిగో తండ్రి నాయనా, మీ మేలుతో మీ బిడ్డలను మమ్మల్ని తృప్తిపరిచి బలపరిచి స్థిరపరిచి జయ విజయాలు అనుగ్రహించమని, అందరిని అంతటా కూడా ఆశీర్వాదకరంగా నడిపించమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, ఈ నెల 25వ తారీఖు క్రిస్మస్ త్రియేక దేవుని ఆరాధన జరుగుతుంది. రండి, మనం ఏకముగా కూడి దేవాదేవుడికి మహిమపరుద్దాం, ఘనపరుద్దాం, ఆరాధిద్దాం, పూజిద్దాం. దేవాదేవుడి యొక్క సంపూర్ణమైన కార్యాభివృద్ధి మనం పొందుదాం. దేవుని యొక్క ఆశీర్వాదాలతో ముందుకు సాగుదాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను, క్రిస్మస్ కానుక తప్పక మీరు పంపించండి. ప్రభు యొక్క మహాకృప మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబంతో ఉండి గొప్ప కార్యాలు మీ జీవితంలో ప్రభు జరిగించి మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవించి బలపరచును గాక. God bless you.